ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో నిన్న జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది చనిపోయారు, ఎనిమిది మంది గాయపడ్డారు. వాళ్ళకి చికిత్స కొనసాగుతుంది. మరోవైపు దర్యాప్తు ప్రారంభమైంది. అనకాపల్లి బాణసంచా ప్రమాదంపై దర్యాప్తు ప్రారంభమైంది. ఆరు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది పోలీస్ శాఖ. B N S one nought five, one twenty five A, read with three five three and five sections కింద కేసు ఫైల్ చేశారు. నర్సీపట్నంలో ఇప్పటికే ఆరు మృతదేహాలకు పోస్ట్ మార్టం పూర్తయింది. మరొక రెండు మృతదేహాలకు అనకాపల్లిలో ఇవాళ పోస్ట్ మార్టం నిర్వహించనున్నారు. విశాఖ కేజీహెచ్ నర్సీపట్నంలో ఎనిమిది మందికి చికిత్స కొనసాగుతోంది. బ్లాస్ట్ అయిన ప్రాంతం అప్పుడు ఏ విధంగా ఉందో మీరు చూస్తున్నారు. మరోవైపు బాణసంచ ప్రమాదంలో చనిపోయిన మృతుల వివరాలు మనం చూస్తున్నాం. బాణసంచ జరిగిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏ విధంగా ధ్వంసమైపోయిందో, కాలిపోయిందో మనం చూస్తున్నాం. రైట్, ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కాజా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాజా, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ చూస్తే పూర్తిగా ఎంతగా కాలిపోయిందో మనకు అర్థమవుతోంది. గాయపడిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతోంది?
ప్రస్తుతానికి ఈ ఘటనపై ఆరు ప్రత్యేక బృందాలుగా దర్యాప్తు కొనసాగుతుంది. మరోవైపు ఎనిమిది మంది ఎవరైతే గాయపడ్డారో వారిలో ఆరుగురిని ఆ కేజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరిని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో బట్టి ప్రత్యేక వైద్య బృందాల పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. వారిలో ఒకరికి తొంభై శాతం గాయాలయ్యాయి, మరి కొంతమందికి ముప్పై నుంచి నలభై శాతం గాయాలయ్యాయి. ఒకరికి మాత్రం చిన్న చెవి నుంచి రక్తం వస్తున్నట్టు వారికి ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో పెట్టారు. మొత్తం మీద ఈ ఘటన ఒక్కసారిగా అనకాపల్లి జిల్లా అధికార యంత్రాంగాన్ని కదిలించింది. చూడొచ్చు, ఆ స్పాట్లోనే ఉన్నాం. ఇక్కడ ఇదే విజయలక్ష్మి ఫైర్ వర్క్స్ నిర్వహించే ఈ ప్రాంతం ఇది. చూడొచ్చు, ఈ బ్లాస్ట్ జరిగిన తర్వాత పూర్తిగా భూమి ఏ విధంగా భూకంపం వస్తే ఏ విధంగా చిట్లిపోతుందో, ఈ గచ్చు అత్యంత దట్టంగా ఉన్న ఈ గచ్చు కూడా గచ్చు ప్రాంతం కూడా పూర్తిగా చిట్లిపోయింది, బీటలు వారిపోయింది, గోడలు పడిపోయాయి, పూర్తిగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పూర్తిగా ధ్వంసమైంది. ఎక్కడికక్కడ సిమెంట్ పోల్స్, ఐరన్ పోల్స్ కూడా పడిపోయాయి. చూడొచ్చు, ఈ ప్రాంతం అంతా ఒక శ్మశాన వాటికను తలపిస్తుంది, అంటే మరుభూమిని తలపిస్తుంది. దాదాపుగా ఎనిమిది మందిని ఈ బ్లాస్ట్ పొట్టన పెట్టుకుంది, మరో ఎనిమిది మందిని ఆసుపత్రి పాలు చేసింది. ఎంత ఏ స్థాయిలో ఉందంటే పరిస్థితి చూస్తేనే అత్యంత భయానకంగా ఉంది. ఈ ఇప్పుడే అంటే ఒక రోజు తర్వాతే ఈ పరిస్థితి ఇలా ఉంటే అక్కడ స్పాట్లో నిన్న ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏదైతే ఈ కనిపిస్తుందో స్పాట్, ఇక్కడే తొలి బ్లాస్ట్ జరిగినట్టుగా క్లూస్ టీమ్ ఆధారాలను సేకరించింది. ఈ ప్రాంతం నుంచే ఒక ఫైర్ అనేది, బ్లాస్ట్ అనేది ఎక్స్ప్లోజ్ అయ్యి ఈ ప్రాంతం నుంచి క్రమంగా పక్కనున్న ఆ ఫైర్ క్రాకర్స్ ఏవైతే ఉంటాయో పేలుడు పదార్థాలు వాటికి వ్యాపించి పూర్తిగా ఈ ప్రాంతాన్ని ఒక శ్మశాన వాటికలా తయారు చేసింది, మరుభూమిని తలపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా అంటే ఆ షెడ్ అంతా నేలమట్టమైంది, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా పూర్తిగా పూర్తిగా ధ్వంసమైంది.
Okay
ఇప్పుడు ఇంకా పూర్తి స్థాయిలో ఈ అంశంపై దర్యాప్తు చేస్తున్నారు. అదే ఫ్రిక్షన్ అంటే రాపిడి కారణంగా జ్వాల చెలరేగి ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా పోలీసులు ఒక అంచనాకు వచ్చినప్పటికీ ఇంకా ఇంత భారీ స్థాయిలో పేలుడు జరగడానికి కారణం ఏంటనే దానిపై ఇప్పుడు అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఫోరెన్సిక్ టీం రంగంలోకి దిగింది, అలాగే క్లూస్ టీం ఆధారాలను సేకరించింది. ఆరు బృందాలుగా అదే పనిగా పనిచేస్తున్నాయి. దీంతోపాటు కేసును ప్రత్యేకంగా నమోదు చేశారు. One nought five, one twenty five ఏతో పాటు ఎక్స్ప్లోజివ్ అండ్ సబ్స్టాండర్డ్ యాక్ట్ కింద కేసు కూడా నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు.
okay
మరోవైపు ఇప్పటికే ఎనిమిది మందిలో ఆరు మృతదేహాలకు పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది. మరో రెండు మృతదేహాలకి నర్సీపట్నం ఆసుపత్రిలో పోస్ట్ మార్టం ఈరోజు జరుగుతుంది.
Yes, రైట్ కాజా.